నంద్యాల జిల్లా పాములపాడు మండలం మిట్టకందాల గ్రామంలో దాదాపుగా వారం రోజుల నుండి వాంతులు, విరోచనాలు అయ్యి ఎంతోమంది వ్యాధిన పడి ఈరోజు మిట్టకందాల నుంచి ఆత్మకూరు కూడా రెఫర్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు వస్తాయని చెప్పేసి ఎన్నోసార్లు ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో మండల డెవలప్మెంట్ అధికారి గారికి కూడా మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ సీజనల్ వ్యాధుల వల్ల మలేరియా, డెంగ్యూ, అదే మాదిరిగా ఈ వాంతులు, విరేచనాలు అయ్యి దాదాపుగా ఇప్పటికే కొన్ని గ్రామాలలో అందరూ మంచాన పడినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఈ సందర్భంలో ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో డిఎంహెచ్ఓ గారికి కూడా మేము తెలియజేయడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు మిట్టకందాల గ్రామంలో హెల్త్ సెంటర్ వాళ్ళు కూడా చాలా ఈ వైద్యాన్ని అందించి ప్రజలను మోటివేషన్ చేస్తున్నటువంటి పరిస్థితులు చూస్తున్నాం. అయితే గ్రామ పంచాయతీ అధికారుల నిర్లక్ష్యం వల్ల, గ్రామంలో ఉన్నటువంటి తాగునీటి ట్యాంకులను కడగకపోవడం వల్ల, అదే మాదిరిగా బ్లీచింగ్ పౌడర్ కూడా గ్రామంలో పిచికారి చేయకపోవడం వల్ల ఈ వ్యాధులు వస్తున్నాయని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. పంచాయతీ అధికారులు నిర్లక్ష్యం వహించకుండా అన్ని గ్రామాలలో ఏదైతే వీధుల వెంట మురుగునీరున్నా, అదే మాదిరిగా ట్యాంకులు శుభ్రం చేసి మంచి నీటిని సరఫరా చేసి ప్రజలను ఆరోగ్యంగా కాపాడాల్సిన బాధ్యత కూడా ఈరోజు వైద్యాధికారులది ఉంది. అదే మాదిరిగా ముఖ్యంగా పంచాయతీ అధికారుల నిర్లక్ష్యం వీడి గ్రామాలలో మంచినీటి సౌకర్యాన్ని కల్పించాలి. అదే సందర్భంలో దినమరుస దినం అంటే రోజు మరుసటి రోజు బ్లీచింగ్ పౌడర్ కూడా గ్రామాలలో పిచికారీ చేయడం వల్ల ఏదైనా కీటకాలు, ఈగలు రాకుండా ఉండడం వల్ల రోగాల బారి నుంచి కూడా తప్పించేటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. దాంట్లో భాగంగా గతంలో ఒక 10 రోజుల కిందట ఇదే పరిస్థితి చాబోలు గ్రామంలో జరిగింది. చాబోలు గ్రామంలో జరగడం వల్ల అక్కడ డిఎంహెచ్ఓ వారి పరిరక్షణ వల్ల ఆ రోజు అక్కడ రోగాలు కూడా కొంత నయమయ్యాయి. దురదృష్టవశాత్తు అక్కడ ఒక మనిషిని కూడా కోల్పోవడం జరిగింది. అంటే అధికారుల నిర్లక్ష్యము, పంచాయతీ అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఇక్కడ మరణాలు కూడా సంభవించే పరిస్థితి ఉంది. కాబట్టి పంచాయతీ అధికారులు, సర్పంచ్ సమన్వయంతో గ్రామాలలో ఖచ్చితంగా పిచికారీ చేసి ఏదైతే ట్యాంకులు కడిగి శుభ్రంగా ఉంచాల్సిన బాధ్యత వాళ్ళపై ఉంది. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా నిర్లక్ష్యం వీడి డెవలప్మెంట్ యాక్టివిటీస్లో భాగంగా గ్రామాలలో ప్రతి చోట చెత్త నుంచి అవసరం అనుకుంటే పారిశుద్ధ కార్మికులను కూడా గ్రామాల్లో ఉపయోగించుకొని ఆ పారిశుద్ధ కార్మికుల ద్వారా గ్రామంలో ఎలాంటి పారిశుద్ధ్యం లోపించకుండా చూడాల్సిన బాధ్యత పంచాయతీ అధికారుల మీద ఉంది. కాబట్టి లేదు అది నిర్లక్ష్యం వహించి ఇలా ఇదే మాదిరిగా చేస్తే పంచాయతీ అధికారుల మీద కూడా మేము ఉద్యమం చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, నా పేరు స్వాములు, ఎమ్మార్పీఎస్ జిల్లా కన్వీనర్.
కాదు, వీడియో తీసు.